Welcome to Rajaneethi. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల మీద తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో అరాచకం రాజ్యం వెళ్తూ ఉందని చెప్పి వైసీపీ నేతలు, వైసీపీ మీడియా వీళ్ళంతా కూడా గత వారం పది రోజులుగా అదే పనిగా గొడవ కూడా చేస్తూ ఉన్నారండి. విజయసాయిరెడ్డి అయితే ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఎంత దాడులు జరుగుతున్నాయి మా మీద, అరాచకం రాజ్యం వెళ్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో అని. వైవి సుబ్బారెడ్డి ఏమో ఈ దాడుల మీద విచారణ జరిపించాలని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అట్లాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కూడా వీళ్ళు వెళ్ళి ఫిర్యాదులు చేశారు. ఆంధ్రాలో అరాచకం రాజ్యం వెళ్తుంది, అసలు మేము బతికే పరిస్థితి లేదు, ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేయిస్తున్నారు, ఇళ్ల మీద పడుతున్నారు, ఇళ్ళు తగల పెడుతున్నారు అని చెప్పి. వాస్తవానికి మనం అంటే వాస్తవాల్లోకి వెళితే ఈ ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వారం పది రోజుల్లో జరిగిన సంఘటనలకి అంతకు ముందు జరిగిన సంఘటనలకి కంపేర్ చేస్తే, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి సంఘటనలు కనుక కంపేర్ చేస్తే ఇవి అందులో వన్ పర్సెంట్ కూడా ఉండదు. వాళ్ళు చేసిన అరాచకాల్లో వన్ పర్సెంట్ కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఎంత అరాచకం చేశారు, వైసీపీ వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు, వాళ్లే కొట్టి వాళ్లే బాధితుల మీద కేసులు పెట్టి బాధితులను లోపలేసి వాళ్ళకు బెయిళ్లు రాకుండా చేయటం, పోలీస్ యంత్రాంగాన్ని కాలి కింద చెప్పుల్లాగా వాడుకోవటం, ఆ యంత్రాంగం కూడా సిగ్గుపడకుండా వాళ్ళకు ఉపయోగపడటం, ఇవన్నీ జనం చూశారు. ఎంతమంది దళితుల మీద దాడులు చేశారు, ఎంతమంది బీసీల మీద, ఎంతమంది ముస్లిమ్స్ మీద, ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టారు, ఎంతమంది మీద ల్యాండ్ కబ్జా, ఎంతమంది అమాయకుల భూముల్ని స్థలాల్ని కబ్జా చేశారు. నిన్నటికి నిన్న ఓడిపోయిన తర్వాత కూడా జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూముల్ని విజయవాడలో అమ్మేసుకున్నాడని చెప్పి ఇవాళ వార్తలు వచ్చినాయి. ఇట్లా అన్ని అరాచకాలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అట్లాగే హత్య రాజకీయాలకు పాల్పడ్డారు. డజన్ల కొద్దీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపేశారు, నడి రోడ్ల మీద గొంతులు కోశారు. ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంటే వాళ్ళ ఎమ్మెల్యే రౌడీ కంటే హీనంగా బిహేవ్ చేసి అతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. అరాచకంగా ఆ ప్రతిఘటనలో ఆ ఖాళీ టైప్లో అరాచకం చేశాడు ఆ మాచర్ల ఎమ్మెల్యే. ఇంత చేస్తే ఈ దానికి ప్రతీకారంగా చాలా అంటే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా chandrababu naidu గారు ఆపినా కానీ ఆగరు, వైసీపీ వాళ్ళు అంత అరాచకం చేశారు కాబట్టి ఆ అరాచకానికి తగిన జవాబు ఇస్తారు, వీళ్ళు కూడా అదే భాషలో జవాబు ఇస్తారని చెప్పి ఎక్కువ మంది ఊహించారు.
మామూలుగా అయితే రాష్ట్రం రావణ కాష్టం అవ్వాలి, కానీ అట్లా జరగల. chandrababu naidu గారు అందరినీ కంట్రోల్ చేశాడు. ఆయన సా ఎవరు కూడా ఇది కుదరదు, లా అండ్ ఆర్డర్కి లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగించే చర్యలకు పాల్పడొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అందరు కూడా ఆయన హుకుం జారీ చేశారు. దాన్ని వాళ్ళు పాటిస్తున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పది రోజుల్లో జరిగిన సంఘటనలు తీసుకుంటే వీళ్ళ దుష్ప్రచారం ఎలా ఉంటుందంటే, ఈ వైసీపీ నాయకులది, ఈ సాక్షి పత్రికది అసలు ఏదో జరిగిపోయింది, అరాచకం జరిగిపోయింది అంటున్నారండి. వాస్తవానికి ఈ పది రోజుల్లో ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు వైసీపీ దాడుల్లో. వైసీపీ వాళ్ళు చేసిన అరాచకంలో ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలు చనిపోయారు. ఈ పది రోజుల్లో ఎక్కడా ఒక వైసీపీ కార్యకర్త చనిపోలేదు. అనంతపురం కర్నూలు జిల్లాలో గౌరీనాథ్ చౌదరి అనే ఒక తెలుగుదేశం కార్యకర్తని చంపేశారు వైసీపీ వాళ్ళు. తాడిపత్రిలో రాత్రి లాలువో లూలునో ఏదో సమ్ ఒక మైనారిటీ కుర్రాడు, ఆ కుర్రాడిని చంపేశారు. మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఒకరిని చంపేశారు. మొత్తం ముగ్గురునో నలుగురినో ఈ రాష్ట్రంలో ఈ పదమూడు జిల్లాల్లో వైసీపీ వాళ్ళు ఎలక్షన్ల తర్వాత దాడులు చేసి చంపేశారు. వేరాజ్ వైసీపీ కార్యకర్తలు ఎవరన్నా చనిపోయారంటే ఎవరు చనిపోలా, ఎక్కడా చనిపోలా. వీళ్ళు చెప్తున్న అరాచకం ఏంటంటే వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తున్నారట. వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తారు, మీరు అడ్డగోలుగా ఎక్కడంటే అక్కడ ఇరుకు సందుల్లో, జంక్షన్లలో, ట్రాఫిక్ అడ్డంగా, అనుమతులు లేకుండా మన ఏదో విత్తనాలు చల్లుకుంటూ పోయినట్టు విగ్రహాలు చల్లుకుంటూ పోయారు మీరు, పొలాల్లో విత్తనాలు చల్లినట్టు. మరి అవన్నీ అడ్డంగానే ఉన్నాయి. ఎన్నాళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ జోలికి రాలేరు కాబట్టి అందరూ ఊరుకున్నారు. ఇప్పుడు అందరూ కంప్లైంట్లు చేస్తున్నారు, అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధంగా పెట్టిన వైఎస్ఆర్ విగ్రహాలన్నింటినీ తొలగించాల్సిందే. నిబంధనలకు విరుద్ధంగా పెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి పేర్లు కూడా తీసేయాల్సిందే. ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి యూనివర్సిటీ అని పెట్టారు, ఎన్టీఆర్ పేరు తీసేసి ఖచ్చితంగా తీసేస్తారు. మా బోర్డులు పగల కొడుతున్నారు అంటే పగల కొడతారు. మీరు తప్పుడు పేర్లు పెట్టారు కాబట్టి బోర్డులు పగల కొడతారు. తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టారు, ఏంటి సంబంధం? చాలా ఉన్నాయి మార్చాల్సిన పేర్లు కూడా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మారుస్తారు. అయితే ఎక్కడ కూడా అంటే చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి, అస్సలు జరగలేదని చెప్పలేం. కానీ ఎక్కడైనా కొట్లాటలు, చిన్న చిన్న దాడులు జరిగినాయి, కానీ ఈ ప్రాణాలు తీసుకునే దాకా అయితే పోలేదు. తెలుగుదేశం వాళ్ళు అయితే ఎక్కడ ఎవరిని హంచ చంపలేదు, కానీ తెలుగుదేశం వాళ్ళు ముగ్గురు చనిపోయారు, అందరూ గుర్తుపెట్టుకోవాలి ఇది. తర్వాత దీని మీద పుంకాను పుంకాలుగా వార్తలు రాస్తుందండి సాక్షి పత్రిక, సాక్షి ఛానల్, ఇవన్నీ కూడా. ఏంటి ఏదేదో జరిగిపోతుంది ఇక్కడ అనేది ఒకటి క్రియేట్ చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఒక ఊరు పేరు లేని కిరాయి సంఘాలను తీసుకొచ్చి ప్రజా సంఘాల పేరుతో ఒక రౌండ్ టేబుల్ పెట్టించారు. అది కూడా ఎక్కడ పెట్టించారు తెలుసా? గుంటూరులో సిపిఎం కార్యాలయంలో. ఈ సిపిఎం అనేది వామపక్ష పార్టీ. ఈ పార్టీ పోకళ్ళు గత పదేళ్లుగా పదిహేను ఏళ్ళుగా ఎట్లా ఉన్నాయి జనం చూస్తూ ఉన్నారు.
So ఈ సిపిఎం కార్యాలయంలో ఎవరెవరో వచ్చారు, వాళ్ళు ఎవరికి ఊరు లేదు, పేరు లేదు. వీళ్ళు అరేంజ్డ్ ప్రజాప్రతిని అరేంజ్డ్ ప్రజా సంఘాల నాయకుల్లాగా ఉన్నారు. వీళ్ళు వచ్చేసి బైర్ నరేష్ అంట, అతను తెలంగాణలో ఉంటాడు. అతనికి ఆల్రెడీ రెండు మూడు సార్లు అక్కడ దేహశుద్ధి కూడా చేశారు. ఏదో ఇట్లాగే పిచ్చివాగుడు వాగితే వివాదాస్పద మాటలు మాట్లాడాడని చెప్పి కొట్టారు. అతను ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో అసలు రాజ్యాంగం లేదు, ప్రజాస్వామ్యం లేదు, వ్యవస్థలు లేవని మాట్లాడాడు. అట్లాగే ఇంకా చాలామంది ఎవరెవరో ఉన్నారు. వీళ్ళంతా కూడా అంటే ఐదేళ్ళు వీళ్ళు నిద్రపోయారు. ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న హత్యల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పోలీస్ అణిచివేతల్ని, అమరావతి ఉద్యమాల్ని, అరాచకాన్ని, అప్పుల్ని, నాసిరకం కల్తీ సారా అమ్మకాలని, గంజాయికి అడ్డాగా మారటాన్ని, వీటన్నిటిని కూడా వీళ్ళు చూస్తూ ఊరుకున్నారు. ఆ రోజు వీళ్ళకి సమ్మగా హాయిగా ఉంది, ఎందుకంటే వీళ్ళ మామూలు వీళ్ళకి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఎవరు మాట్లాడరు. ఇలాంటి వాళ్ళంతా మళ్ళీ మొదలుపెట్టారు. ఇలాంటి వీటన్నిటినీ కూడా మొగ్గలోనే తుంచేయకపోతే తర్వాత తర్వాత రోజుల్లో ఇవే వటవృక్షాలు అయిపోతాయి అన్నమాట. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి, ఇలాంటి ప్రచారాలు నమ్మొద్దు.
Like, share and subscribe to Rajaneethi Channel.